Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంతమంది ఇట్లా ట్రై చేసినా కూడా ఒప్పుకొని అంటున్నా. ఆడు సాడిస్ట్ సైకోగాడా ఇంకేమైనా క్యారెక్టర్ అని నాకు అర్థం కాదు.
ఆ అబ్బాయికి 2 సార్లు కాల్ చేసినా గూడా అసలు ఎలా మాట్లాడుతున్నాడంటే, నాకసలు పరిచయం లేదు అని ఒకసారి అంటున్నాడు. నాకు భార్య లేదు అంటున్నాడు. ఆ! ఆ అమ్మాయినేమో ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. అసలు ఇంత దారుణంగా ఉన్నా కూడా ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటసలు? నాకు ఆయనే కావాలంటుంది.
అసలు నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజానికి ఎట్లాంటి మెసేజ్ ఇద్దామని బయటకు వస్తున్నా నాకు అర్థం కాదు. ఊర్లో పెళ్ళాం పిల్లల్ని వదిలేసి పాపం నేను ఏదో ఉద్యోగం ఎలగబెడుతున్నాను ఏంటంటే సింగిల్గా ఉంటాం, అవసరానికి అమ్మాయి అంతే, not future not love, అవసరానికే అమ్మాయి. ఆ అవసరానికే అమ్మాయి తగిలింది పాపం. ఆ రూమ్ ఎదురుగా రూమ్లో ఉంటాం, పాపం అమ్మాయికి ఉంటుంది కదా. సో ఎవరికైనా ఇప్పుడు వరకు చూసిన లవ్ స్టోరీలన్నీ కూడా మనం ఒక కేరో లేదంటే అట్లాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్ మంచిగా చూసుకుంటాడు అనే లవ్ స్టోరీసే విన్నాం. ఇక్కడ కూడా సేమ్ అదే, మంచిగా ఉన్నాడు, నన్ను చూసుకుంటున్నాడు, తండ్రి లేడు పక్కన పాపం తనకి, సో ఆ లోటును తీరుస్తున్నాడు అనుకున్నదే కానీ తన వెనకాల ఏముంది, ఆయన ఏంటి అని కూడా అనుకోలేదు తను.
అవును.
సో ఇలాంటి వాళ్ళు నిజంగా బయటికి తీసుకొచ్చిన ఇలాంటిది బుద్ధి చెప్తే చాలా బాగుంటుంది. నాకైతే చూడ్డానికి హ్యాపీ అనుకుంటాను నేను, కానీ అది అవ్వట్లేదు. మానాడు సైకోనో శాడిస్ట్ లాగానో ప్రవర్తిస్తున్నాడు ఇక్కడ. తన తప్పు తను ఒప్పుకున్నప్పుడు మనిషి అండి, వాడు ఒప్పుకోవట్లేదు కాబట్టి వాడు సైకోనే. ఇప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు. ఆ పిల్లని పైపెచ్చు నాతోనే కాదు ఇంకా వేరే వాళ్ళతో కూడా రిలేషన్ లో ఉందని అట్లాంటి మాటలు తీసుకొస్తున్నాడు కాబట్టి వాడు సైకోనే, శాడిస్టే.
అవును.
నువ్వు వాడిని మర్చిపోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఆల్రెడీ తనకి వైఫ్ ఉందని తెలుసు, అయినా అడ్జస్ట్ అయ్యావు. అసలు అమ్మాయిలకి అడ్జస్ట్మెంట్ గుణం ఎందుకు ఉండాలి? ఏదో చిన్న చిన్న తప్పులకి అర్థం చేసుకోవచ్చు. పెద్ద పెద్ద తప్పుల్ని అర్థం చేసుకోవడం మొదలు పెట్టామో వాళ్ళకి అదే అనువుగా మారుతుంది. ఇంకా పెద్ద పెద్ద తప్పులే చేస్తూ ఉంటారు. అలాంటిది ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి ఒక అమ్మాయి చెప్పు? పెళ్ళాం ఉంది ఆల్రెడీలే, లవ్వర్ ఉందిలే, అయినా నాకు కావాలి. నువ్వు అడ్జస్ట్ అయిపోయావు అక్కడే, ఆయనకు అర్థమైపోయింది ఈ పిల్ల పడి ఉంటదిలే. సో ఫస్ట్ అబ్బాయిలు చేసే ఫస్ట్ పని ఏంటంటే క్యాలిక్యులేషన్స్. అమ్మాయిలు, ఈ అమ్మాయి ఎట్లా నాకు యూజ్ అవుతుంది, ఈ అమ్మాయి నేను ఎట్లా వాడుకోవాలి, అట్లా నిన్ను క్యాలిక్యులేట్ చేసుకున్నాడు. నాకు ఆల్రెడీ పెళ్ళాం ఉన్నా ఇంక చెప్పినా ఏం కాదులే, నాకు బాగానే యూజ్ అవుతుందిలే. అసలు అమ్మాయి ఏ పరిస్థితులైనా అడ్జస్ట్మెంటే ఉండకూడదు, అడ్జస్ట్ అయ్యే గుణమే ఉండకూడదు. చిన్న చిన్న అపార్థాలు వచ్చినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి, కొన్ని కొన్ని మాత్రమే. చాలా వాటికి గట్టిగానే ఉండాలి అమ్మాయి, అప్పుడే లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటుంది.
సరే మేడం.
సో బ్యాక్గ్రౌండ్ ఏదైనా చెక్ చేసుకోవాలి ముందే. సో ఇవన్నీ నువ్వు పరిశీలించావు. సో వద్దు అనుకున్న ఒక స్టెప్, ఏం పర్లేదమ్మా అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక్కడితో నీ లైఫ్ కాదు, ఇంకా నీకేదో మంచి లైఫ్ ఉంది, అందుకే వీడు పక్కకి వెళ్ళిపోయాడు అనుకో, అదేదో నీ మంచికే జరిగింది అనుకో. మైండ్లో నుంచి ఆయనకు సంబంధించిన వస్తువులు కానీ మొబైల్లో కానీ అన్నీ పక్కన పడేసే ముందు. అర్థమవుతుందా?
సరే.
చక్కగా హ్యాపీగా నువ్వు ఫోకస్ చేసుకున్నావు, నీ కెరియర్ మీద ఫోకస్ చేసుకో. మనకు కావాల్సిందేంటి? ఎదుటి వాళ్ళు అరే ఎంత మంచిగా బ్రతుకుతుందిరా ఈ అమ్మాయి, అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఇట్లాంటి పనులు చేసుకోవద్దు నాన్న సుజాత. అర్థమవుతుందా? మంచిగా ఫోకస్ చేసుకో. మంచిగా ఈసారి ఎప్పుడు హృదయం అనేది అట్లా పడుండదు, ఎప్పుడు చిగురిస్తూనే ఉంటుంది. ఏమో ఇంకొక క్యారెక్టర్ నచ్చుతుందేమో, నచ్చినప్పుడు నువ్వేం చేయాలి? అప్పుడు కరెక్ట్గా ముందు వెనక ఆలోచించుకొని వాళ్ళు మనల్ని ఎలా క్యారెక్టర్ని చూస్తున్నారో మనం కూడా అలాగే చూడాలి. వీడు ఎలాంటి వాడు, వాడు చేసే ప్రతి పనిలో, నీతో ఉండే యాక్టివిటీస్లో ప్రతి దానిలో గమనిస్తూనే ఉండాలి. మనం ఆడపిల్లలం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు ఈ సమాజంలో. అర్థమవుతుందా? So all the best for your bright future. నీకు ఒక మంచి బ్రైట్ హస్బెండ్, హ్యాపీ హస్బెండ్, నిన్ను కూడా హ్యాపీగా చూసుకోవాలి, నీతో పాటు నీ తల్లి హ్యాపీగా ఉండాలి నిన్ను చూసి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాడి మాటలు వింటంటే ఇప్పుడే కాదు ఎక్కడైనా నిన్ను బ్యాట్ చేసే క్యారెక్టర్ లాగానే కనిపిస్తుంది. వాడిని మర్చిపో, దూరంగా ఉండు. అటువంటి జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే తుడిచిపారేసే.